అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు prajagalam యాత్ర మార్కాపురం పట్టణంలో ఆదివారం రానుంది. ఈ సందర్భంగా మార్కాపురం పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్లో గడియార స్తంభం సెంటర్ వద్ద బహిరంగ సభకు టీడీపీ నాయకులు ఏర్పాటు చేశారు. ఎన్డీఏ అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ చంద్రబాబు నాయుడు రోడ్ షోలు prajagalam యాత్ర పేరు నిర్వహిస్తున్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో యాత్ర ముగించుకున్న తర్వాత ఆయన హెలికాప్టర్లో మార్కాపురం చేరుకుంటారు. మార్కాపురం సాయి బాలాజీ స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్లో ఆయన దిగుతారు. అక్కడి నుంచి ప్రత్యేక వాహనంలో రోడ్ షో ద్వారా పాత బస్టాండ్ సెంటర్లోని గడియార స్తంభం చేరుకుంటారు. అక్కడ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ సందర్భంగా మార్కాపురం టీడీపీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి కందుల నారాయణ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ, అదేవిధంగా ఎర్రగొండపాలెం, గిద్దలూరు ఎన్డీఏ అభ్యర్థులు, టీడీపీ అభ్యర్థులు ఉంటున్నారు, వాళ్ళ విజయాన్ని కాంక్షిస్తూ ఆయన ప్రసంగిస్తారు. పర్టికులర్గా ప్రకాశం జిల్లా నుంచి మార్కాపురం ప్రాంతం, మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు, దీనిపైన అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయడం, ఈ రెండు అంశాలపైన చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చే అవకాశం ఉంది. గతంలోనే చంద్రబాబు నాయుడు యొక్క రెండు డిమాండ్లకు సంబంధించిన టీడీపీ వైఖరిని వ్యక్తం చేసినారు. ఎన్నికలు అంటే ఇక్కడ ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం సాధిస్తే ప్రకాశం జిల్లాలో ఉన్న మార్కాపురం ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేయడం, అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి ప్రజలకు నీరు అందించే ఒక పని రెండు కూడా చేస్తారని హామీ ఇచ్చినారు. ఈ నేపథ్యంలో ఆయన యొక్క పర్యటన మార్కాపురం రావడం సందర్భంగా ఇక్కడ మార్కాపురంలో ఏర్పాట్లు చకచక సాగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి ఉమ్మడి యొక్క నాయకులు కృషి ఇక్కడ జనాలను సమీకరణ, అదేవిధంగా బహిరంగ సభ విజయవంతం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, మాజీ ఎమ్మెల్యే ఆయన మీడియాతో మాట్లాడారు. అగ్నితో మాట్లాడుతూ ఈ చంద్రబాబు నాయుడు సభను విజయవంతం చేయాలని, చంద్రబాబు నాయుడు సభ విజయవంతం ద్వారా ప్రజలకు మంచి స్ఫూర్తిని ఇవ్వాలని, ముఖ్యంగా జిల్లా ఏర్పాటు, అదేవిధంగా ప్రాజెక్టు పూర్తి రెండు ప్రధానమైన డిమాండ్లను చంద్రబాబు నాయుడు ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు భారీ ఎత్తున తరలిరావాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం మధ్యాహ్నం రెండున్నర మూడు గంటల మధ్యన మన మార్కాపురం నియోజకవర్గంలో మార్కాపురం పట్టణంలో ఉన్నటువంటి గడియార స్తంభం సెంటర్ నందు నారా చంద్రబాబు నాయుడు గారి రోడ్ షో కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి అందరూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు వెలుగొండ మరియు మార్కాపురం జిల్లా, ఈ రెండు అంశాల మీద ప్రత్యేకంగా ఆయనతోటి ప్రస్తావింపజేయించి ప్రత్యేకంగా ఆయనతోటి తప్పకుండా ఒక స్పష్టమైనటువంటి హామీని తీసుకునేదానికి మనం ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. దీనికి మీరందరూ హాజరు కావాల్సిందిగా అక్కలను, చెల్లెళ్ళు, అలాగే అన్నలను, తమ్ముళ్ళందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను.
Thank you for watching Agni News.